ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం ప్రథమ ప్రాధాన్యత పనులు ఏమిటి అంటే ఖచ్చితంగా అమరావతి అని చెప్పాలి. ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా ప్రారంభించేశారు. దానికి సంబంధించి క్లారిటీ ఇచ్చారు, ఏం జరగబోతోంది, ఎప్పట్లోగా క్లియర్ అవుతాయి ఇవన్నీ అని. కాకపోతే మళ్ళీ భూసార పరీక్షలు నిర్వహించాలి అనేది చెప్పి ఐఐటి నిపుణులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నిన్న నారాయణ గారు చెప్పింది. కానీ అలాగే అక్కడ ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ లేఅవుట్ల గురించి ప్రస్తావించిన ప్రస్తావన ఇన్ టైంలో పూర్తి చేస్తారా లేదా, అక్కడ గతంలో చెప్పిన టవర్స్, గతంలో చెప్పిన మాస్టర్ ప్లాను ఇవన్నీ చేయాలంటే ఈ 5 ఏళ్ళు సరిపోదు అంటూ ఇండైరెక్ట్గా చెప్తున్నారు. పనులు చకచకా జరుగుతున్న slow and steady wins the race అన్నట్టుగానే ఫైనల్గా అమరావతి నిర్మాణం జరుగుతుందా? ఈ సందేహాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అమరావతి అడుగులు వేగంగా పడుతున్న ఆలస్యం అవుతుందా? అక్కడ లేఅవుట్ల గురించి ఆయన చెప్పింది ఒక్కసారి వినిపిద్దాం.
ఇండివిజువల్ గా కట్టుకునే వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. బట్ రూల్స్ ని సరళీకృతం చేస్తాం యాజ్ పర్ నామ్స్, బట్ దాన్ని స్ట్రిక్ట్ గా ఉంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్ చేసే లేఅవుట్స్ ని మేము పబ్లిక్ గా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. పలానా పలానా లేఅవుట్ అనాథరైజ్డ్, మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని. ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. పలానా సర్వే నెంబర్ అనాథరైజ్డ్, దానికి రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పబోతున్నాం. అందువల్ల ఎవరైనా ఒక లేఅవుట్లో ప్లాట్లు కొనదలుచుకుంటే క్లియర్ కట్గా అది ఆథరైజ్డా అనాథరైజ్డా తెలుసుకొని కొనండి. దాన్ని కూడా ఓపెన్గా తెలియజేస్తాం. దాన్ని కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం. ఏవి ఆథరైజ్డ్ ఏవి అనాథరైజ్డ్ అనేది ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి పబ్లిక్ ఓపెన్గా ఉండేటట్టుగా చేస్తాం. కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా.
ఏంటి సార్ ఇది ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ అంటే అమరావతి ప్రాంతంలోనైనా ఈయన చెప్పింది మొత్తం State wide.
టోటల్గా స్టేట్ వైడ్ అనుకుంటా. మామూలుగా అమరావతి చుట్టుపక్కల లేఅవుట్లు ఈ మధ్యకాలంలో గతంలోనే నడిచినాయి. వాటిట్లో అనాథరైజ్డ్ అంటే బేసిక్ ఏం లేదు, సిఆర్డిఏ పర్మిషన్, సిఆర్డిఏనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా సరే హెచ్ఎండిఏ, అదే హైదరాబాద్ అంటే హెచ్ఎండిఏ అంటే మనకి ఇక్కడ ఇదివరకు వీజీటీఎం కూడా కాస్త సిఆర్డిఏ కిందకి మారింది. అట్లాగే తుడా అని, అక్కడ ఉడా అని చెప్పేసి వైజాగ్ ఇట్లాంటివి ఉంటాయి కదా.
అవును.
వాటిట్లలో పర్మిషన్స్ తీసుకోకుండా చాలామంది చేస్తుంటారు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరంలో లేఅవుట్ వేశారనుకోండి, సాధారణంగా గవర్నమెంట్ లేఅవుట్ ప్రొసీజర్స్ ఎట్లా ఉంటుందంటే దానికి మిగతా రోడ్డుతో కనెక్టివిటీ ఉండాలి.
అవును.
అంటే ఇప్పుడు ఓ 10 పొలాల వెనకాల ఉన్న పొలంకి లేఅవుట్ వేసి అమ్మాడు అనుకోండి, ఇప్పుడు ఈ 10 పొలాల్లో నుంచి దారి ఎట్లా వస్తుంది?
అవును. హ్మ్. రోడ్లు ఎలా ఎయ్యాలి?
మనకేంటంటే తక్కువ రేటుకి వస్తుంది కదా అని కొనేస్తారు.
అంతే. హ్మ్.
ఆ పక్కన ఉన్న వాటిట్లో కూడా ఆల్రెడీ వెంచర్లు వేసి ఉంటారు, అవి చూసుకుని కొనేస్తారు.
హ్మ్. అంటే వెంచర్‌లోనే మ్యాప్ ఉంటది కదా! ఎక్కడ ఎన్ని అడుగులు రోడ్డొస్తది? ఇప్పుడు మనం ఒక 200 గజాల స్థలం కొంటే దానికి కార్నర్ బిట్ట, రోడ్లు ఎలా ఉన్నాయి అన్నీ ముందు వెంచర్‌లో చూపిస్తారు కదా గ్రాఫ్.
అదే అది ఉంటే పర్లేదంటున్నారు ఆయన, అది ఉన్నది తీసుకో ఆథరైజ్డ్.
హ్మ్. అది ఉంటే ఆథరైజ్డ్. హ్మ్.
అలా కాకుండా ఏం జరుగుతుందంటే ఇప్పుడు చాలా చోట్ల ఏమిటి, ఇప్పుడు కొంతమంది అంటారు, నాకు కూడా చాలాసార్లు వింటుంటాను, అది చీఫ్లో దొరుకుతుంది, 6,000 రూపాయలకే గజం వస్తుంది, 10,000 గజం వస్తుంది, నువ్వు తీసుకోవట్లేదని చెప్తుంటారు.
తక్కువలో వచ్చేస్తుంది. హ్మ్. హ్మ్.
వెంచర్ లేకుండా వేస్తే అది ప్రమాదం అని నేను మొదటి నుంచి చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే వెంచర్ లేకుండా చేస్తే మన ముందు పొలమోడు ముందు స్థలమోడు ఇవ్వాల్సిన లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకటి చూస్తా, దాదాపు 50 ఫ్లాట్లతో ఒక బిల్డింగ్ కడుతున్నారు, అపార్ట్మెంట్ కడుతున్నారు.
హ్మ్.
దానికి ఉన్న రోడ్డు 10 అడుగులు.
హుహు. హ్మ్.
ఎట్టెళ్తారు?
ఎలా వెళ్తాయి వెహికల్స్? పెద్ద వెహికల్స్ ఎళ్ళాలంటే?
ఒకవైపున 10 అడుగులు, ఇంకోవైపున 12 అడుగులు. అది కూడా వాడి రోడ్డు కాదు, వేరే అపార్ట్మెంట్లో వాళ్ళది వాళ్ళు వేసుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు వాళ్ళ ముందు 15 అడుగుల రోడ్డు వేసుకున్నారు, ఇంకో వైపున 10 అడుగుల రోడ్డు.
హ్మ్. హ్మ్. హ్మ్.
45 ఫ్లాట్లు అంటే 45 ఫ్లాట్లలో కింద పార్కింగ్ అంతా పెడితే కార్లు ఉంటే అసలు ఎట్టెళ్తారు, ఎట్టొస్తారు బయటికి?
అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
సింపుల్, లారీ వెళ్ళిందంటే మొత్తం ఆపేసి కూర్చోవాలి, అలాంటి పరిస్థితి ఉంటుంది.
అవును. అంతే. హ్మ్. హ్మ్.
ఎట్టిస్తున్నారు దానికి పర్మిషను అంటే వాడు ఏం చేస్తాడు, రెండు వైపులు దారి ఉందని చూపెడతాడు అక్కడ.
హ్మ్. హుహు.
కానీ ఇక్కడ పర్మిషన్ తీసుకున్నాడా లేదా, ఇది సమస్య.
హ్మ్.
ఇలాంటిది మామూలుగా వెంచర్ వేసేటప్పుడు ఏంటంటే పర్మిషన్ ఇచ్చేటప్పుడు చూస్తారు, మినిమం 30 అడుగులు రోడ్డు ఉండాలా, ఏది ఒక 40-50 ఇళ్ళు కడుతున్నారంటే అట్లాంటి పర్మిషన్ ఉండాలా.
హ్మ్. ఉండాలి. అవును. హ్మ్. హ్మ్.
లేదు ఇండివిజువల్ హౌసెస్ దగ్గరకు వచ్చినా సరే ఖచ్చితంగా మనకైనా చుట్టూతా 2 అడుగులు సందు ఉండాలి, ఇది రూలు.
హ్మ్. అవును. అవును. అవును.
అవి లేకపోతే ఏమవుతుందంటే అనాథరైజ్డ్ అవుతాయి, కొనుక్కున్నోడు నష్టపోతాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు వాస్తవంగా లేటుగా కళ్ళు తెరిచింది, కానీ ఈ ప్రభుత్వం తప్పు అనడానికి లేదు.
హ్మ్.
అది అంతకుముందే వెంచర్లు వేసి ఉంటారు, ఇప్పుడు వేగం పుంజుకుని ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును. అవును.
కానీ ఆది నిష్ఠూరం అంచె నిష్ఠూరం అంటారు కదా, ఇది అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం బెటర్.
హ్మ్. ముందే చెప్పాడు.
ఈ విషయంలో నారాయణ గారిని అభినందించాలి. ఇప్పుడే ఆ లిస్ట్ అనౌన్స్ చేస్తానంటున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు అసలు సమస్యల్లో ఆల్రెడీ కొనుక్కున్నోడు ఏమైపోతాడని, అమ్మినోడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు అమ్మినోడి మీద చర్యలు తీసుకోండి దీంట్లో, అట్లా వెంచర్ లేకుండా ఎట్ట అమ్మేసామని.
హ్మ్. అది మరి. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా కనుక ఉట్టి అనౌన్స్ చేస్తే కొనుక్కున్నోడు బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కొనుక్కున్నోడు అమ్మలేడు, అక్కడ కట్టుకోను లేడు.
అవును. ఇంకొకడు కొనుక్కోడు. డేర్ చేయడు. అవును.
వాడు అమ్మలేడు, ఇంకోటి కొనుక్కోడు, అతను అక్కడ కట్టుకోవడానికి లేదు.
హ్మ్. లేదు. అవును.
ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇస్తామంటున్నారు, వీళ్ళు అమ్ముదామంటే రిజిస్టర్ చేసుకోరు.
హ్మ్. హ్మ్.
అలాగే కార్పొరేషన్కి వీటికి ఆల్రెడీ మున్సిపల్ మంత్రినే కాబట్టి వాళ్ళు రేపు పొద్దున పర్మిషన్ ఎవరు ఇల్లు కట్టుకోవడానికి.
అవును.
అది అటు ఇటు కాకుండా అదొక డబ్బులు పెట్టి కొనుక్కుని నడు రోడ్డు మీద నిలబడ్డట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా పరిష్కారం ఆలోచించాలి. మంచిది. లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లను కంట్రోల్ చేయాలని ప్రాథమిక దశలోనే నిర్ణయించుకోవడం అనేది చాలా మంచి పరిణామం.
అమరావతి ప్రాంతంలో రైతులు ఇచ్చిన ఫ్లాట్లను గుర్తించలేని పరిస్థితి కూడా ఉంది అని చెప్పడం. జంగిల్ క్లియరెన్స్ పనులు స్టార్ట్ అవుతున్నాయి, 3 నెలలు అవుతాయి, 3 నెలలు టైం పడుతుంది అంటే 5 ఏళ్ల పాటు నిర్లక్ష్యంగా చూడాలా? నిజంగా ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే ప్రభుత్వం తీసుకుందంటే ఎక్కడికక్కడ ఏమంటారు అట్లా సర్వేరాళ్ళు అయ్యి వేసే ఉంటారు. గుర్తించలేని పరిస్థితి ఎలా ఎందుకు వచ్చింది?
ఇక్కడ అసలు అప్పుడు ఫ్లాట్లు వేసి ఉంటే అప్పుడే ఇచ్చి ఉండేవాళ్ళకి ఎందుకు ఇవ్వాలా?
అప్పుడు ఫ్లాట్లు వేసినట్టున్నారు, వేయలేదా?
ఏకే కదా, వేసుంటే ఇచ్చేసేవాడు కదా Jagan.
ఉమ్, ఉమ్.
వేయలేదన్నే కదా.
అంటే 33
అప్పుడే jagan దాకేందుకు, చంద్రబాబు ఇచ్చేసేవాళ్ళు కదా.
అంటే చంద్రబాబు గారే తీసుకున్నారు.
2018కి ఇవ్వాలి ఆయన, అప్పటికి ఎందుకు వేయలేదు ఫ్లాట్లు?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఫ్లాట్లకు అప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, వీళ్ళు సాధారణంగా ఇచ్చాం కదా, మాకు కోరిన ప్లేస్లో ఇవ్వమన్నారు, నవనగరాలు కదా, మాకు ఆయా నగరాల్లో ఇవ్వమన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన అట్లా కాకుండా రెసిడెన్షియల్ ఏరియాల వరకే ఇస్తామన్నారు.
ఉమ్,
అది కనుక ఎలక్షన్స్ ముందు లేదని చెప్పి బలవంతంగా వేసేసి ఇచ్చేస్తే ఎదురు తిరుగుతారు వాళ్ళు అన్న కోపంతో, భయంతో అసలు ఏం చేయకుండా వదిలేశారు.
ఉమ్, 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 అవును.
ఒక్కళ్ళకు కూడా ప్లాట్ ఇవ్వలేదు కదా, ఎవరికి ఇచ్చారని, ఎక్కడేసారని అసలు వెంచరు?
ఉమ్.
ఒకవేళ వెంచరు వేస్తే అక్కడ
మరి జరిగిన నిర్మాణాలు ఇప్పుడు 33,000 ఎకరాలు వీళ్ళ దగ్గర తీసుకున్నారు, 22,000 ఎకరాలు ప్రభుత్వం ఉంది అనేది వాళ్ళు చెప్పింది. ఆ 33,000 ఎకరాల్లోనే కదా ఇప్పుడు వీళ్ళు చెప్పిన మొన్న కొన్ని అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్లు కానీ, కట్టిన టవర్లు కానీ, ఇవన్నీ టవర్లు కాదు ఫ్లాట్లు, ఇవన్నీ అవి ఇప్పుడు వెంచర్ లేకుండా ఫ్లాట్ లేకుండా ఎలా కట్టారు?
అదే ఉంది, అంతవరకు వేసుకున్నారు. జనానికి ఇవ్వాల్సిన ప్లాట్లు వెంచర్ వేయలేదు.
ఉమ్.
అవి వాటి వరకే ఉందని అవన్నీ నాలుగే కదా.
ఇస్తానన్న ఫ్లాట్లు, రెసిడెన్షియల్ కమర్షియల్ ఫ్లాట్లు అంతేనా?
ఇప్పుడు సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు కట్టారు.
ఉమ్, ఉమ్,
ఆ నాలుగేమో ఏది మినిస్టర్స్ క్వార్టర్స్ అని, జడ్జీలకని, ఉద్యోగులకని, ఆ మూడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. హైకోర్టు.
ఇంకొకటి ఈ పర్మనెంట్ బిల్డింగులుగా కడతాం హైకోర్టు అయ్యి అన్నయేమో నీళ్లలో మునిగి కనిపించినాయి ఇప్పుడు అదే పునాదులు.
ఉమ్, అదే అదే. ఉమ్.
కాబట్టి అవి భారీ టవర్స్ అన్నటువంటి శాశ్వత నిర్మాణాలు అన్నటువంటి ఏవైతే కడతామన్నారో అవి నీళ్లలో ఉన్నాయి, అసలు అక్కడ అవ్వలేదు.
నీళ్ళలో మురిని టవర్స్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి ఇట్లా ఉన్నాయి అసంపూర్తిగా.
అవును.
అవి మొత్తం కలిపితే ఈడ్చిపెడిదంటే 1000 ఎకరాలు వేసుకోవాలి.
ఉహు, ఉమ్,
మిగతా దాంట్లో అసలు వీళ్ళకి ఇవ్వలేదు రైతులకి, నెంబర్ 1.
ఉమ్, ఉమ్,
తర్వాతన జగన్మోహన్ రెడ్డి వేస్తున్నప్పుడు మళ్ళీ రైతులు కేసులు వేశారు కదా, తీసుకోలేదు కదా.
ఉహు, ఉమ్,
ప్లాట్లు ఇవ్వమని చెప్పింది కోర్టు, తీసుకోలే చాలామంది, 15-20 వేల మంది తీసుకోలే బతిన్ ల్యాండ్.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడే కదా ఇది ఒక కుంభకోణం, ఎందుకని భూమి ఇచ్చినోడు రావట్లేదని గొడవ చేసింది.
ఉమ్,
రెండో పాయింట్ ఏంటంటే అప్పుడు వచ్చిన క్లాష్ అల్లా ఇదే.
ఉమ్,
ఏంటంటే వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు మమ్మల్ని అంతా రెసిడెన్షియల్ జోన్ అని ఒక చోట పెట్టేసేసి, అదో హౌసింగ్ బోర్డు కాలనీ కూకట్పల్లి లాగా పెట్టేసి వ్యాపార సంస్థలన్నీ ఇంకో వైపుకి వెళ్ళిపోతే మేము మీకు ఇచ్చిన ఫలితం మాకు నెరవేరదు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము 29,000 మంది ఇచ్చాము, ఒక్కొక్క 5,000 మందిని ఒక్కొక్క నగరంలో అకామిడేట్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు మీడియా సిటీనో లేకపోతే ఇండస్ట్రియల్ సిటీనో IT సిటీనో అంటున్నారు కదా, అక్కడ కూడా మనుషులు కావాలి కదా.
అదే. హ్మ్. హ్మ్. ఉండాలి. హ్మ్.
కాబట్టి మీరు అలాగా మాది డివైడ్ చేసి లాటరీ లాగా తీసి ఒక్కొక్క చోట ఒక్కొక్క 5,000 మందికి ఇచ్చారనుకోండి ఫ్లాట్లు, ఈవెన్ మేము కూడా లాభపడతాంగా.
హ్మ్. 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 అంటే 2 ఇస్తానన్నట్టున్నారు కదా! కమర్షియల్, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ 2 ఇస్తా అన్నారు కదా!
కమర్షియల్ ఇస్తారు, ఇది అదే అక్కడ ఇవ్వమంటున్నారు కమర్షియల్.
2 ఒకే చోట అలా సాధ్యం అవుతదా?
కమర్షియల్ చోట అక్కడ ఇవ్వమంటున్నారు, వీళ్ళు అక్కడ ఇవ్వనంటున్నారు.
ఆహా! ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
కమర్షియల్ కూడా వీళ్ళు ఏదో ఒక మూల ఇస్తానికి రెడీ అవుతున్నారు, లేదా వీళ్ళు ఉన్నటువంటి ఎల్ ఏరియాలోనే ముందు ఇవ్వడము అట్లాంటిది ఏదో వాళ్ళతో కమ్యూనికేట్ చేయట్లా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
మేము ఇట్లా చేసేస్తాం చెయ్యండి మీరు అంటున్నారు తప్పించి వాళ్ళని కూర్చోబెట్టుకుని పరిష్కరించట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పరిష్కరించలా, jagan అసలు పట్టించుకోలేదు.
హ్మ్. అవును.
అంటే jagan అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అది పంపించినా వాళ్ళు పట్టించుకోలే, jagan ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రయత్నించినా పట్టించుకోలే, బొత్స సత్యనారాయణ చేసినా ప్రయత్నం ఫలించలే.
హ్మ్. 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 ఆయనకసలు ఇంట్రెస్ట్ లేదు. పట్టించుకోలేదు.
అందరినీ పెట్టినా కూడా వీళ్ళు వాళ్ళతో మాట్లాడడానికి ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మాట్లాడడానికి ముందు వచ్చిన వాళ్ళని తర్వాత వీళ్ళు ఆపేశారు.
హ్మ్.
దాంతో మీరెవరు మాట్లాడడానికి ఆగిపోయింది. ఇప్పుడు పోనీ ఆ ఆపిన వాళ్ళు కూర్చుని ఇది సెటరేట్ చేయాలి.
అవును. హ్మ్.
ఎవరెవరికైతే ప్లాట్లు ఇవ్వాలో వాళ్ళకి ఈ ఏవైతే నవనగరాలు ఉన్నాయో ఆ నవనగరాల్లో వాళ్ళకి 250 గజాలు చొప్పున కమర్షియల్ ఫ్లాట్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి హ్యాపీ జీవితకాలం బతకచ్చు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అట్లాగే ఈ రెసిడెన్షియల్ అంతా కూడా అందరికీ ఒక ప్లేసెస్ ఈ నవనగరాల్లోనే ఒక్కొక్క చోట ఇచ్చారనుకోండి, తలా ఒక్కొక్క ఇప్పుడు నవనగరాలు 9 నగరాలు, ఇది 30,000 మంది, ఒక్కో చోట 4-4 వేల మందికి ఇస్తే సరిపోతుంది కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఎట్లాగో అక్కడ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు హైటెక్ సిటీ ఉంటే హైటెక్ సిటీలో ఇల్లు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు లేవా?
అవును. హ్మ్.
ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
అవి ఎవడికో ఎందుకు ఇచ్చుకోవడం, మనం కార్పొరేట్ పాపం వాళ్ళు త్యాగం చేసిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అది అక్కడ పెడితే బాగుంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది అడుగుతారన్న ఉద్దేశంతోనే కాలేదన్నమాట అది.
హ్మ్.
ఇప్పుడు ఇస్తారా లేదా అనేది చూడాలి.
మళ్ళీ భూసార పరీక్షలు నిర్వహించడం అంటే ఇంకా అంటే నిర్మాణాలు ఇది అయిన తర్వాతే చేస్తారా? మార్చే ఆలోచన ఏమైనా కనిపిస్తుందండి ఆయన మాటలను బట్టి చూస్తా ఉంటే?
ఇప్పుడు మీరు ఇందాక అన్న దాంట్లో ఇందాక ఒక పాయింట్ కూడా నేను మిస్ అయింది ఏంటంటే,
మాస్టర్ ప్లాను. నారాయణ గారు.
అంటే అది కాదు, ఎందుకు ఇవ్వలేదు అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమరావతి ఎప్పుడైతే వదిలేసిందో jagan గవర్నమెంటు, దాదాపు 10-15 వేల ఎకరాల పంటలు వేసేసారు.
హ్మ్. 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 అవును. కొంత వ్యవసాయం చేసుకున్నారంట.
వ్యవసాయం చేయడం వలన ఆ గుర్తులు మధ్యలో వీళ్ళు పెట్టుకున్న గుర్తులు పోయినాయి
హ్మ్. హుహు. హ్మ్. అంటే వ్యవసాయం చేశారు అంటే అక్కడ ఫ్లాట్లు వేయలేదని అర్థం.
ప్లాట్లుగా వేయడానికి. అవును, అదే
ఫ్లాట్లేసి మీకు మట్టేసి మెరకేస్తే వ్యవసాయం అవ్వదు.
అంటే రాళ్ళు పెట్టారు అప్పుడు ముందు, ఎకరాల లెక్కన రాళ్ళు ఉన్నాయి, దాంట్లో వాళ్ళు ఆ రాళ్ళు అవతల పడేశారు, పొలాలు వేసేసుకున్నారు.
జరగదు. ఓకే. అవును. అంటే పొలాలు పొలాల్లాగే ఉన్నాయి. హ్మ్. చేసుకున్నారు. హ్మ్.
ఇప్పుడు అవి మళ్ళీ మొత్తం ఒక అప్పుడు ఆ సర్వే చేసిన సంస్థ వాళ్ళు కూడా నేను ఎరుగుదును, వాళ్ళు మొత్తం సిస్టమేటిక్గా చేశారు సర్వే సంస్థ. ఆ సర్వే సంస్థ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు డ్రోన్లతో చేశారు, డిజిటలైజ్ చేశారు. వాళ్ళకే అప్పచెప్తే కనుక వాళ్ళు కరెక్ట్గా పాత పద్ధతిని డిజిటలైజ్ అయ్యి ఉంది కాబట్టి దాన్ని మనం చూపించగలరు, అది చేసేస్తారు. లేకపోతే మీరు చెప్పినటువంటి విధంగా ఇప్పుడు దాన్ని భూసార పరీక్షలు ఎందుకు వచ్చిందంటే మొన్నటి సమస్య వల్ల వచ్చింది.
అవును, భూసర్వ.
చివరికి వీళ్ళు కడదామనుకున్న చోటకి పడవేసుకుని వెళ్ళాల్సి వచ్చిందంటే
వాళ్ళే ఐఐటి నిపుణులే మేము పడవేసుకెళ్ళారు.
అంతకంటే దారుణం ఏముంటుంది?
హ్మ్.
మనం ఎప్పటి నుంచినో చెప్తున్నాం, అక్కడ 15 అడుగులకే బాగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక 50 అంతస్తులు 60 అంతస్తులు కట్టాలంటే అడుక్కో 25 అడుగులు లోపలికి తవ్వాలి కదా.
అవును. హ్మ్.
మామూలు ఇంటికే 5 అడుగుల నుంచి 7 అడుగులు తవ్వుతున్నారు. ఇప్పుడు అపార్ట్మెంట్ అంటే 10-15 అడుగులు తవ్వుతారు.
హ్మ్. హ్మ్.
50 అంతస్తులు 60 అంతస్తులు అంటే కనీసం ఓ 25 అడుగులు తవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ బావి కాదు, చెరువు వస్తుంది.
హ్మ్. పైగా టవర్ల కోసం వేసిన పునాదులంట. టవర్ల కోసం వేసిన పునాదులు ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి.
నేను అదే చెప్పా కదా అప్పుడు కూడా, మనం ఎన్నోసార్లు మాట్లాడుకుంది అదే.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదేంటంటే ఆ లోపలికి అది కృష్ణానది తీర ప్రాంతం కదా. ఇప్పుడు మీరు చూడండి, సముద్రపు ఒడ్డునికి వెళ్ళి ఇసుకలో కూర్చుని మీరు ఇసుకని తవ్వుతూ ఉండండి, నీళ్ళు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ ఉంటే అక్కడికే నీళ్ళు వస్తాయి కదా.
అవును. అవును. అంతే. అవును.
అది అంతే కదా, కృష్ణానది పరివాహక ప్రాంతం, అది ఏదో లాంగ్లో ఉన్నది కూడా కాదు, ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం, ఆటోమేటిక్గా నీళ్ళు వస్తాయి.
అవును. అవును. హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
కాబట్టి అంత అంతస్తులు కాకుండా ఇప్పుడు మేబీ నేను అనుకోవడం వీళ్ళు భూసార పరీక్ష అదే తవ్వితే గనక నిలబడద్దా లేదా భూమి అన్నటువంటి దాని మీద లేదు, అప్పుడు 3 రెట్లు కాస్ట్ అవుతుంది.
హ్మ్. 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 అంతే కదా! హ్మ్. హ్మ్.
అదేదో సిస్టమ్ ఏదో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి కృష్ణానదిలో వీటిట్లలో నిర్మాణాలను కట్టడానికి కడుతుంటారు చూడండి, అట్లాంటివి చెయ్యాలంటే కనుక మామూలు అయ్యేదానికి 4 రెట్లు ఖర్చు అవుతుంది.
అవును. పోలవరంలో ఏదో నీళ్ళు ఆపి ఎలా కడతారో. హ్మ్. అబ్బా! హ్మ్.
అంత అవసరమా?
హ్మ్.
అప్పుడు యువతల ఎక్కడన్నా అక్కడే మెట్ట ప్రాంతం ఉంది, అక్కడికి ప్లేస్ ఏమన్నా మారుస్తారా అంటే ముందే డైరెక్ట్గా చెప్పరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యేటట్టు చెప్తారు. ఇప్పుడు ఇదే ఉందనుకోండి, రేపు ఎట్లా చెబుతారంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి రాక్షసుడు నాశనం చేయడం వల్ల అది దేవతలు తయారు చేయాలనుకున్నటువంటి అమరావతిలో ఉన్నటువంటి ఆ ప్రాంతం నీళ్లలో నిండిపోయింది.
హ్మ్. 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 అది.
ఆ అరాచకవాది కారణంగా దాదాపుగా ఒక 100 కోట్లు 1000 కోట్లు నష్టమైపోయింది.
మళ్ళీ ఇంకో చోట
ఇప్పుడు దానికి మళ్ళీ దాన్ని సరిచేయడం కుదరదని ఐఐటి నిపుణులు చెప్పారు. చంద్రబాబు గారు వచ్చాక చేశారు.
హ్మ్. హ్మ్.
ఐఐటి నిపుణులు వచ్చి చెప్పడంతో స్థలం మార్చక తప్పని పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం దరిద్రానికి కారణం అంతా జగన్మోహన్ రెడ్డే అని చెప్పి రేపు మళ్ళీ వార్తలు రాసి మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేసి ప్లేస్ మారుస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
హ్మ్. మరో క్లారిటీ కూడా ఇచ్చారు. అది కూడా R5 zone గురించి ఒకసారి ఆయన మాటలు విని.
R5 zone సంబంధించి సీఎం గారు క్లారిటీ నిన్న ఇచ్చారు. ఎవరికైతే R5 జోన్లో ప్లాట్లు అలాట్ చేశారో వాళ్ళు ఏ ఊరు, గుంటూరు ఉంటే గుంటూరు, విజయవాడ ఉంటే విజయవాడ, తెనాలి ఉంటే తెనాలి, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు జనైన్ అయితే ఆ ఊర్లోనే వాళ్ళకి యాక్చువల్గా ఇచ్చేటట్టుగా లేదు వాళ్ళకి టిడ్కో ఇల్లుగా తీసుకుంటామంటే ఇచ్చేటట్టుగా చేయండి అని చేశారు. ఆల్రెడీ కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కలెక్టర్స్, సిఆర్డీఏ కమిషనర్ గారు.
ముందు ఆయన ఎవరో అన్నట్టు ఆర్ఫై జోన్ అంటే ఆర్పిఐ జోనే అన్నట్టు ఈయన మాటలను బట్టి ఇంకా ఆర్ఫై జోన్ ఆరిపోయిందనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఇందులో ఏంటంటే ఈయన అన్నమాట మళ్ళీ వెరిఫై చేసి జెన్యూన్ అయితే అందులో వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇవ్వడం, అదే కావాలంటే ఇస్తామన్నారు కానీ ఇంకా అదే ఇస్తారు, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చేశారు అనేది. అంటే కంప్లీట్గా చేంజ్ చేసేస్తున్నారా? అది jagan మార్క్ కోసం ఒక పక్క కూడా రాజకీయం అని అనుకోవచ్చా?
ఆ 50,000 మంది బతుకు నడి రోడ్డు మీదే. మనం ఆ రోజున కూడా మాట్లాడుకున్నాం, jagan వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి, ఇప్పుడే కట్టించి ఇచ్చేస్తే ఇచ్చేయాలి తప్పించి లేట్ చేస్తే వాళ్ళకి రాదు.
అంటే ఈయన చెప్పడం
వాళ్ళు 50,000 కుటుంబాలు, వాళ్ళు పాపం చంద్రబాబు నమ్మారు, బాబు వస్తే ఇది jagan అయితే ఆపుతున్నారు కానీ బాబు వస్తే ఇస్తారు.
అవును.
నేను అప్పుడే చెప్పా, అమరావతిలో వీళ్ళు రావడం ఇష్టం లేదు, అమరావతిలో వస్తే తేడా ఉంటుంది, వీళ్ళకి ఓటింగ్ పరంగానే తేడా వస్తుంది అన్నటువంటి ఉద్దేశం.
అవును. ముందే చెప్పారు కదా వీళ్ళే. అవును.
వాళ్ళకి నిజంగా ఇక్కడ ఈయన చెప్పే దాంట్లో ఇప్పుడు జెన్యూను, అక్కడే ఓ 15-20 వేలు తీసేస్తారు, ఇక మిగతా 30,000లో మీ ఏరియాలో స్థలం ఏడుందయ్యా అంటారు.
వెళ్ళిపోతాయి. అవును.
సమాధానం చెప్పేవాడు ఎవడు? వాడు అడిగేది ఎవరిని? సమాధానం చెప్పేది ఎవడు? కలెక్టర్ వెళ్తాడా? ఎవరు వెళ్తారు? ఇదివరకు వాలంటీర్ ఉంటే ప్రతిదానికి మనం తిట్టడానికి ఒక మనిషి దొరికేవాడు. ఏమో వాలంటీర్ నా ఇల్లు రాలేదు ఏంది ఇదని. ఇప్పుడు ఎవరిని తిడతారు?
ఆవిడ హౌసింగ్ చుట్టూ తిరగాలి. వాళ్ళ చుట్టూ.
హౌసింగ్ ఎక్కడుంది? హౌసింగ్ వాళ్ళు నాకేం సంబంధం అంటారు. ఎవడున్నాడు ఇప్పుడు సమాధానం చెప్పాలి? కలెక్టర్ దగ్గర అనుకో, ఆయన ఏం కనబడతాడు ఇన్ని రోజు?
కలెక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తారు? మహా అయితే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తారు.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మేమేం చేయమంటారమ్మా అంటారు. అట్లాగో కథ నడిచిపోతుంది.
ఎండిఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తారు, అంత మించి ఏముంది.
ఇప్పుడు వాళ్ళందరూ పోనీ టిడ్కో ఇల్లు ఇస్తారంట.
అటు ఇటుకో ఇల్లు ఇస్తారు.
ఏం చేస్తారు టిడ్కో ఇల్లు? నాకు తెలియక అడుగుతా, టిడ్కో ఇల్లు ఎంత ఉంటుంది? ఇది ఇండివిజువల్ హౌస్. ఇండివిజువల్ హౌస్ అంటే 48 గజాల్లో 480 చదరపు అడుగుల్లో ఇల్లు కట్టుకుంటాం మనం.
అవును. అవును.
అందులో చుట్టూ నాలుగు వైపులా రౌండ్ కలిపి ఒక 20 గజాలు తీసేయండి, 20 అడుగులు తీసేయండి, 460 గజాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు మనం చక్కగా.
అవును. అవును.
మినీ డబుల్ బెడ్రూమ్ వస్తుంది.
చిన్న చిన్నవి వస్తాయి. అవును.
అలా లేదు సింగిల్ బెడ్రూమ్ విశాలంగా కట్టుకోవచ్చు, హ్యాపీగా కట్టుకోవచ్చు.
ప్రశాంతంగా కట్టుకోవచ్చు. కట్టుకుంటున్నారు అలాగే.
పైన కట్టుకుంటే 3 అంతస్తులు కట్టుకుంటాడు, 4 అంతస్తులు కట్టుకుంటాడు, అది ఇష్టం.
అవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటే మేస్త్రులు, ముఠా మేస్త్రులు వాళ్ళు వాళ్ళ ముఠా వాళ్ళకి అట్లా కట్టించి ఇచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఇది రూరల్, సెంటున్నర ఇచ్చిన హ్యాపీనే.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు వాళ్ళకి టిడ్కో ఇల్లు ఇస్తే ఎంత ఉంటుంది?
హ్మ్.
380 గజాలు హయ్యెస్ట్ 380, 320, 340 ఎంత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేసుకుంటారు అది పుచ్చుకుని?
హ్మ్.
ఇంకోటి ఎన్ని అంతస్తులు ఉంటాయి టిడ్కో ఇల్లు?
అవును.
5 అంతస్తుల దాకా ఉంటాయి.
అవును.
అంత పైకి ఎక్కుతున్నారా అసలు? ఎక్కే పరిస్థితిలో ఉన్నారు? పోనీ లిఫ్ట్లు ఏమైనా ఉంటాయా టిడ్కో ఇళ్ళకి?
హుహు. ఎందుకుంటాయి?
ఎక్కడైనా చూడండి టిడ్కో ఇల్లు.
హ్మ్.
మరి ఇంకెట్లాగ వెళ్తారు ఇల్లు? హౌసింగ్ బోర్డు కాలనీలో 3 అంతస్తు అంటేనే వాడు ఎవడు కొనడానికి రావట్లే.
అవును. అవును.
అట్లాంటిది టిడ్కో ఇల్లు 4 అంతస్తులు 5 అంతస్తులు అంటే ఏం చేయాలి వాళ్ళు?
అవును. హ్మ్.
ఇంకోటి చక్కగా నోటి దగ్గరకు వచ్చిన ముద్ద తీసేసి పచ్చడి మెతుకు పెట్టి, అదేదో అప్పులప్పారావు సినిమాలో దేంట్లో ఉంటుంది చూడండి, ఎదురుగుండా కోడిని కట్టుకుని మజ్జిగ తిన్నట్టు అట్టా చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. తెనాలి. అవును.
ఇప్పుడు
అంటే ముందు ఎవరు వెళ్ళట్లేదు కదా! ఆక్యుపై చేసుకోవట్లేదు ఎవరు ఇచ్చినా సరే. ఇప్పుడు నల్లపాడు పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటాయి. ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి అవి? అసలు ఎవరైనా దిగారా? రంగులు మారుతున్నారు తప్ప.
ప్రజల ఆలోచన తీరు మారిందని గ్రహించకపోతే ప్రభుత్వాలు డబ్బులు తగలేయడం తప్పించి ఏమీ లేదు.
హ్మ్.
బేసిక్గా లేబర్కి ఇల్లు కావాలి అంటే గనక వాళ్ళకి కావాల్సిన చోట ఇవ్వాలి, లేదా వాళ్ళు కట్టుకుంటానన్న చోట సెట్ చేయడం బెటర్.
హ్మ్.
ఊరు చివర్లకు సెట్ చేస్తే గతంలో వెళ్ళేవాళ్ళు,
అవును. అవును.
లేదా ఎక్కడన్నా అక్రమ నిర్మాణాలు ఉన్నటువంటి వాళ్ళకి వేరే చోట కట్టించి అక్కడికి పంపించినవి ఉన్నాయి, అప్పుడు సచ్చినట్టు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అద్దెకు ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఆల్రెడీ సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళకు అక్కడ ఇస్తున్నారు, దానివల్ల అటు పోవట్లా.
హ్మ్.
ఇంకోటి ఊరు చివరన అవుతున్నది, అక్కడ దాకా వెళ్ళట్లా.
అవును. హ్మ్.
స్థలం సొంతది అనుకోండి మళ్ళీ వెళ్తాడు, లేదా ఆస్తి నాకు ఉంటుంది అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
టిడ్కో ఇళ్ళకి ఎక్కడ ఎందుకు, రాజీవ్ గృహకల్ప ఇళ్ళు అట్లాగే కదా ఆగిపోయి ఉన్నాయి, ఇందిరమ్మ ఇళ్ళు అట్లా ఆగిపోయి ఉన్నాయా, రాజీవ్ స్వగృహ ఇళ్ళు ఆగిపోలా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే కోట్లకి కోట్లు హౌసింగు ఒక అద్భుతమైన అవకాశం అవసరం మధ్యతరగతికి.
హ్మ్.
ప్రభుత్వాల యొక్క ఈ రాజకీయ నిర్ణయాలతో కోట్ల రూపాయలు డబ్బులు తగలబెడుతున్నాం, శిథిల భవనాలని కడుతున్నాం.
హ్మ్.
ఎందుకంటే కట్టాక ఎవడు వెళ్ళకపోతే శిథిల భవనమే కదా.
అంతే. అవును.
ఇవాళ ఇప్పుడు అంతకుముందు వీళ్ళు హయాంలో కట్టి ప్రారంభించి వదిలేశారు, ఇప్పుడు దానికి ఐఐటి నిపుణులు ఎందుకు తెస్తున్నాం, అది శిథిలం అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. అంతే.
అట్లాగే ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు ఇవన్నీ ఏంటి పరిస్థితి అదే కదా.
అవును. హ్మ్.
కాబట్టి ప్రభుత్వాలు డబ్బులు తగలేస్తున్నాయి, కానీ ఎటూ తేల్చవు.
హ్మ్.
వాళ్ళ ఉద్దేశం కూడా ఒకటే, చుట్టూ ఉండే కోటరీస్ ఎట్లా ఉంటాయి అంటే పేదోడు సొంత ఇంటి యజమాని కాకూడదు.
అవును.
అయ్యాడండి మాట ఎందుకంటాడు?
రేపొద్దున. అవును. హ్మ్.
పేదోడు పేదోడుగానే ఉండాలని కోరుకునే మనస్తత్వానికి సాక్ష్యమయ్యి
ఫైనల్‌గా అమరావతి రైతులు కానీ, లేదంటే ఈ R5 జోన్‌లో ఇంతకుముందు స్థలాలు తీసుకున్న వాళ్ళు కానీ, డాక్యుమెంట్స్ తీసుకున్న మరొకసారి అయోమయానికి గురవుతున్నారా? నిన్న చెప్పిన నారాయణ గారి మాటలు చూస్తా ఉంటే క్లారిటీ మిస్ అవుతుంది.
వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు రావని, అయినా కూడా ఎన్నుకున్నారు కదా.
రావనా? కానీ పాపం 5 ఏళ్ళు పోరాటం చేశారు, అన్నాళ్ళు దీక్షలు చేశారు, రైతులందరూ కంటిన్యూగా దీక్షలు చేశారు వాళ్ళ ఫ్లాట్ల కోసం.
ఎవరు పోరాడారు?
అప్పట్లో R5 కాదు, R5 కాదు మామూలుగా అంటే గుర్తించడం కూడా కష్టం అవుతుంది అన్నారు కదా నిన్న, అందుకే.
ఏది R5 zone కోసం ఎవరు చేయలే, వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి వచ్చేస్తాయి, అవి ఇచ్చేస్తారు. అయ్యి 6 నెలలు నేను నాకు తెలిసి ఇప్పుడు ఈ ముందు జంగిల్ క్లియరెన్స్ చేస్తారు కదా, ఆ తర్వాత వేస్తారు, మళ్ళీ వెంచర్లు వేస్తారు, వేసేసి ఇచ్చేస్తారు.
ఎక్కడిచ్చిన కాళ్ళు కూడా మాట్లాడరేమో.
కాకపోతే ఇప్పుడైనా వాళ్ళు నోరు విప్పి
హ్మ్. హ్మ్.
తమ నాయకులు కూర్చోబెట్టి, అయ్యా నాకు ఖచ్చితంగా కమర్షియల్ ఇచ్చేటప్పుడు ఆ నవనగరాల్లో ఇవ్వండి, అట్లాగే స్థలాలు కూడా అందరికీ ఇళ్ళు కానీ కమర్షియల్ కానీ మాకు అక్కడే ఇవ్వండి, అక్కడే 1200 గజాలు 250 ఇచ్చారనుకోండి, కమర్షియల్ వ్యాపారానికి పెట్టుకుంటారు, డొమెస్టిక్ వెనక్కి పెట్టుకుంటారు, చక్కగా వాళ్ళు జీవితంలో సెటిల్ అయిపోతారు.
హ్మ్. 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 అంతే. అవును. హ్మ్.
అది గట్టిగా అడిగి సాధించుకోవాలి.
హ్మ్. అంటే చంద్రబాబు గారు కాబట్టి అలా చేయరేమో, ఆ ఎగ్జామ్షన్ ఉంటుందేమో ఆయనకి.
అప్పుడు మరి వాళ్ళే నష్టపోతారు కదా ఇచ్చి.
అవును, అంటే ఆ జేఏసీ నాయకుడు ఆయన ఉన్నారు కదా, ఆయన ఎమ్మెల్యే కూడా అయిపోయారు, ఇప్పుడు ఆయన బయటకు వచ్చి మాట్లాడాలి. రైట్, చూద్దాం. మొత్తానికి అమరావతి అడుగులు అయితే చకచకానే పడుతున్నాయి. కాకపోతే భూసార పరీక్షలు మళ్ళీ నిర్వహించాలి. అలాగే ఆర్ఫీ జోన్ విషయంలో కూడా క్లారిటీ వచ్చేసినట్టే. చూద్దాం ఏం జరుగుతుందో.